మన గార్డెన్లో. దీనికోసం నేను ఎంత శ్రద్ధ పెట్టానో అస్సలు పసిబిడ్డల్లా చూసుకున్నాను. అందరికీను స్వాగతం, సుస్వాగతం. Jogi bro gardening tips, Jogi Jagadish gardening టిప్స్కు స్వాగతం అండి. చూసారా చామంతి పువ్వులు ఎంత చక్కగా విచ్చుకున్నాయంటే అంత చక్కగా విచ్చుకున్నాయి. అస్సలు నిజంగా ఎంత కష్టపడిన కష్టమంతా ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా, నాకు ప్రాఫిట్, నాకు ఒక లాభం వచ్చినట్టు కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఇవి చిన్న చిన్ని చామంతులు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి ఒక టైపు చామంతి పువ్వులు. ఇది కుండి అటువైపు కొంచెం తిప్పాలి, ఇంకా మొగ్గలు చక్కగా విచ్చుకుపోయినా కూడా మన గార్డెన్లో చాలా ఉన్నాయి, మెల్లమెల్లగా విడుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఎల్లో కలరు, ఎల్లో చాలా బాగా వస్తాయి ఈ ఫ్లవర్స్, బాగా విడుకు విడిపోతే చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా ఇంకా ఓన్లీ బడ్స్ మాత్రం ఇలా ఉన్నాయన్నమాట, ఇంకా విడలేదు. Welcome to my channel Jogi Jagadish gardening tips. Please welcome to my channel. First time చూస్తుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్కి సపోర్ట్గా ఉండండి. చామంతి మొక్కలు ఇంకా మన గార్డెన్లో విచ్చుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా చూసారా, చిన్న చిన్న మొగ్గలు ఇంకా ఉన్నాయి, ఇంకా ఇవి విడలేదు, ఇంకా టైం పడుతుంది, ఇవి ఇంకా చాలా టైం పడుతుంది. ఇప్పటికైతే మూడు కుండీలు బాగా విచ్చుకున్నాయి. ఇలా గుబురుగా పెద్దగా ఉండే వాటిల్లో చామంతి మొక్కలు మనం నాటితే చాలా బాగా పూలు వస్తాయి అన్నమాట. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఇదిగోండి మన మందార మొక్క కూడా బోలెడు బడ్స్ కట్ చేయాలనుకుంటున్నాను, దీన్ని ట్రిమ్ చేయాలనుకుంటున్నాను. ట్రిమ్ చేద్దాం అనుకునేటప్పటికల్లా పువ్వులు బాగా వస్తున్నాయి. రేపటికి ఆరు ఏడు పువ్వులు ఉన్నాయి, అన్ని పువ్వులు పూసేస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది కలర్ చాలా బాగుంటుంది కలరు. ఇది మనం కార్డ్ కార్డ్ కవర్లో ఉడిసాను గత సంవత్సరం ఎక్స్పెరిమెంట్, వన్ కిలో సాయిల్లో ఉడిసాను అన్నమాట. అది ఈ సంవత్సరము ఇందులో నుంచి ఒక గుప్పెడు మట్టి కూడా మార్చలేదు, అదే మొక్క ఉంది, అదే. ఇదిగోండి ఇప్పుడు కూడా ఫ్లవర్స్ వచ్చింది చూసారా, ఇలా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం చేయవలసిందంతా ఒకటి ఏంటంటే కొంచెము దీనిపైన శ్రద్ధ పెట్టాలి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా ఉంటాయి అన్నమాట, చాలా మంచి కలర్ అన్నమాట. ఇది చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్ చూసారా. వన్ కిలో మాత్రమే, వన్ కిలో లీటరు కార్డు పెరుగు ప్యాకెట్ అన్నమాట. టూ ఇయర్స్ అన్నమాట. అంటే గత సంవత్సరం ఉడిశాను, అప్పుడు పూలు అయింది. ఇప్పుడు మళ్ళీ అదే సాయిల్ కూడా చేంజ్ చేయకపోయినా అందులోనే మనకు పూలు వస్తున్నాయి. అయితే ఇవన్నీ చేయాలంటే మనము కొంచెం శ్రద్ధ మాత్రం కంపల్సరీ పెట్టవలసి ఉంటుంది. చామంతి పువ్వులు సీజన్ ఈ టైం అప్పుడు పువ్వులు పూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే మనం పడిన శ్రమ అంతా మనకు మర్చిపోతాం అన్నమాట. ఎంత శ్రద్ధ పెట్టి మనము చేస్తే కానీ ఈ విధంగా పువ్వులు అన్నవి విరగబాయ కాయవు, విరగబోయవు. ఈ ఒక్క కుండి చాలు. ఇది ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ బ్యాగ్లో పెట్టాను. ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ బ్యాగ్లు ఇది పెట్టాను అన్నమాట. ఇది ఒక బకెట్, ఇది కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్లో పెట్టాను అన్నమాట. ఇది ఎల్లో కలర్. ఇవన్నీ పూర్తిగా విచ్చుకుంటే అస్సలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి, భలేగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు కూడాను మన గార్డెన్లో మల్లెపూలు పూస్తూనే ఉన్నాయి. చూసారా, మల్లెపూలు అస్సలు కంటిన్యూగా పూస్తూనే ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ సీజన్లో పూసి నన్ను పూయకపోయినా రోజుకు రెండు మూడు పూలు పూస్తూ ఉంటే ఇది చాలా స్మెల్ వస్తుంది. ఇది ఇక్కడ కూడా మనకు ఒక మల్లె చెట్టు ఉంది. ఇంకా ఇందులో మనము మళ్ళీ వేరే మల్లె చెట్టులో కలిపి ఉడిసాను కదా, ఇవి కూడా మనకి బడ్స్ వదులుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా బడ్స్ వదిలాయి. ఇవన్నీ మనకు పూతకు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అయితే వీటి గురించి ఏం శ్రద్ధ తీసుకున్నాను, ఎలా పూసాయి అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఉండే చామంతుల తాలూకు వీడియోస్ చూడండి. ప్రతిరోజు నేను ఏం చేస్తుంటాను ఏంటి అన్నది అంత వివరంగా మీకు అందులో తెలియజేస్తూ ఉంటుంది, తెలిపి ఉంటాయి. మన వీడియోస్ అయితే చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మెసేజ్, ఒక్కొక్కటి ఒక్కొక్క లెసన్ గార్డెనర్ న్యూ గార్డెనర్స్కు చాలా ఈజీగా గార్డెనింగ్ చేసుకోవడానికి ప్రాసెస్ నాది ఉంటుంది. చాలా జెన్యూన్గా చెప్తాను, లేనిపోనివన్నీ చెప్పను. ప్రాసెస్ కూడా చాలా చక్కగా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇది అన్నమాట. మరి నెక్స్ట్ ఇవి చూడండి, ఇక్కడ చూడండి చామంతి మొక్కలు ఈ యాంగిల్లో చూస్తే చక్కగా పూలు భలే కనపడుతున్నాయి. ఎంత నైస్గా ఉన్నాయంటే అంత నైస్గా ఉన్నాయన్నమాట. Anyhow welcome to my channel. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ను సపోర్ట్గా ఉండండి, లైక్ చేయండి అమ్మా, లైక్ చేస్తూ ఉండండి. ఒక వీడియోని లైక్ చేస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. లైక్ చేయటం అంటే ఒక గిఫ్ట్ ఇచ్చేట్టుగా అన్నమాట. అంటే మాకు ప్రోత్సహించేట్టుగా మాకు ఒక గిఫ్ట్ మీరు ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతారన్నమాట. కాబట్టి లైక్ చేస్తూ ఉండండి వీడియోస్కి, నా వీడియోస్కనే కాదు ఎవరి వీడియోస్కైనా లైక్ చేస్తుండండి. ఆ వీడియో మీకు నచ్చినట్టుగుండి మెసేజ్ ఉన్నట్టుకుంటే తప్పకుండా లైక్ చేయండి అమ్మా, వాటికి సపోర్ట్ చేస్తూ ఉండండి ఆ ఛానల్స్కు. మరోసారి మంచిగా మళ్ళీ లైవ్లో వచ్చే సండేనే కలుస్తాను. మళ్ళీ నాకు ఈలోగా టైం అవ్వదు. అందరికీ బాయ్. అందరూ చక్కగా గార్డెనింగ్ చేయండి. అందరూ ఎంతో మానసికంగా ఎంతో హ్యాపీగా ఉంటుంది. గార్డెనింగ్ చేసేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మీరు కూడా కొన్ని మొక్కలు పెంచి చూడండి, మీ ఆరోగ్యం ఎలా బాగుంటుంది, బీపీ షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ మళ్ళీ మనకు ఒకసారి మీ అందరికీ హ్యాపీ గార్డెనింగ్, అలాగే హ్యాపీ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలండి. బాయ్, మళ్ళీ ఒకసారి కలుస్తాను.